ఎవరైతే మనల్ని రక్షించారో, ఎవరైతే మనకు ప్రభువుగా ఉన్నారో, ఎవరైతే మన సృష్టికర్తో, ఎవరైతే మనకు రక్షకుడో, మన తండ్రో, ఏ తండ్రి అయితే మనకు కుటుంబాన్ని ఇచ్చాడో, ఏ తండ్రి ఎందైతే మనం విశ్వాసం ఉంచామో ఆ తండ్రి మనల్ని కట్టువాడు, సంరక్షించువాడు, కాపాడువాడు, నడిపించువాడు, మనల్ని నమ్మకముగా నిలబెట్టువాడు. హల్లెలూయా. ఇంతటి ప్రేమ, ఇంతటి శాశ్వతమైన ప్రేమతో, ఆయన ప్రేమ శాశ్వతమైనది, అన్వేవరింగ్ లవ్. అంటే ఆయన ప్రేమ తొట్టిల్లదు. ఆయన ఇప్పుడు మనల్ని ప్రేమించి కొద్దిసేపు మనం ఏదన్నా ఆయనకు అయిష్టమైన పని చేస్తే ఆయన ప్రేమను తీసివేసుకునే తండ్రి కాదు. ఆయన ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. అంటే తల్లిదండ్రులు, కన్న తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల ఏ విధమైన ప్రేమ కలిగి ఉంటారో, ఏదన్నా చేసినా అప్పటికే మరలా వారి ప్రేమ ఎప్పటికీ తప్పిపోదు. ఒకవేళ బయటి వారు వేరే వారు ఏదన్నా వారికి నచ్చనట్లు మనం ఉండకపోతే పో కట్టి ఫని, అది ఇంకా శాశ్వత కాలం వారికి మనకు దూరం దూరం ఉండొచ్చు. కానీ కన్న తల్లిదండ్రులు వారి యొక్క పిల్లల విషయంలో ఆ కన్న ప్రేమను బట్టి ఏ తప్పిదము జరిగినా అప్పుడు దాన్ని కరెక్ట్ చేస్తారు. వారి ప్రేమ మాత్రం కొనసాగుతూ ఉంటుంది. ఎందుకు అంటే అది కన్న ప్రేమ. ఈ భూమి మీద ఉన్నటువంటి కన్న తల్లిదండ్రుల యొక్క ప్రేమే ఇంతంటే, మనల్ని సృష్టించినటువంటి సర్వసృష్టికర్త అయినటువంటి ఆయన ప్రేమ భూమి మీద ఉన్నటువంటి తన సంతానమైన కుటుంబము పట్ల కూడా ఆ ప్రేమ శాశ్వతమైన ప్రేమ, ఎటర్నల్ లవ్, అన్ఫాలింగ్ లవ్, ఎప్పుడూ అది తప్పిపోదు. అంతటి ప్రేమామయుడు. ఆ ప్రేమామయుని యందు మనం విశ్వాసం ఉంచి ఆయన ఆశిస్తున్నటువంటి విధముగా మనము ఆయనతో సమయం గడపాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ప్రభుకు మహిమ కలుగును కాక. అలా ఉంటున్నప్పుడు ప్రభు ఏం చేస్తూ ఉన్నాడంటే ఆయన మనల్ని భద్రపరుస్తూ ఉన్నాడు. ఎంతగా అంటే యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనం.
భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొలన నుండి పిలుచుకొనినాడా? నీవు నా దాసుడువనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పియున్నాను. నీకు తోడయ్యున్నాను, భయపడకుము. నేను నీ దేవుడునయ్యున్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
హల్లెలూయా. ఇక్కడ గమనిస్తూ ఉంటే మనము ప్రభువు ఏర్పరచుకున్నాడు. ఆయన మనల్ని ఏర్పరచుకున్నటువంటి ఆయన, మనంతట మనం ఆయనను ప్రేమించలేదు, కానీ ఆయన మనల్ని ప్రేమించి మనల్ని రక్షించుకొని మనల్ని ఏర్పరచుకున్నాడు. కాబట్టి మనము ఆయన సొత్తైనటువంటి కుటుంబమై ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా.
వివాహం కాని వారు ఉంటే ఆయన నీ కుటుంబాన్ని కట్టేది ఆయనే. హల్లెలూయా. నిన్ను కాపాడేది ఆయనే, నీ కుటుంబమును భద్రపరిచేది ఆయనే. అయితే ఆయన కాపాడి ఆయన కట్టినటువంటి కుటుంబమును ఏం చేసినాడంటే ఆయన ఏర్పరచుకోవడం మాత్రమే కాదు, ఆయన నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. ఎలాంటి ఛాలెంజింగ్వి ఫేస్ ఎదురుపడినా ఎదుర్కోవాల్సింది వచ్చినా సరే ఆయన నిత్యము నీకు తోడై ఉన్నటువంటి తండ్రి. ఏర్పరచుకున్నాడు, తోడై ఉన్నాడు. భయపడకము, నేను నీ దేవుడనై ఉన్నాను అంటూ ఉన్నాడు. నీవు ప్రయాణించే ప్రయాణంలో, నీవు జీవించే జీవిత విధానములో, నీవు వెళ్ళే ఉద్యోగంలో, నువ్వు వెళ్ళే బిజినెస్లో, నువ్వు చేసే ప్రతి పనిలో, నీ మార్గం అంతటిలో ఏ విధమైనది ఎదురైనా సరే నువ్వు భయపడవద్దు, అధైర్యపడవద్దు, ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. అది మాత్రమే కాదు, నేను నీ దేవుడనైన యెహోవాను అంటున్నాడు. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన ఏర్పరచుకున్నటువంటి కుటుంబానికి ఆయన తోడు ఉండడం మాత్రమే కాదు, ఆయన మనల్ని భయపడొద్దు అంటున్నాడు. ఎందుకు అంటే ఆయన నీ దేవుడై ఉన్నాడు గనక నీవు దిగులు పడవద్దు అంటున్నాడు. చాలాసార్లు మనం అనుకుంటాం దిగులు పడొద్దు, అది మాత్రమే కాదు, ప్రతి పరిస్థితుల్లో ఆయన బలపరుస్తా అంటున్నాడు, సహాయం చేస్తానంటున్నాడు. నేనే నా నీతి అను దక్షిణ హస్తం చేత నిన్ను ఆదుకుంటాను అన్నాడు. హల్లెలూయా. ఇంతటి వాగ్దానం, ఇంతటి హామీ, ఇంతటి ప్రొటెక్షన్, ఇంతటి సేఫ్టీని ఇచ్చినటువంటి తండ్రి. ఏ బాడీ గార్డ్స్, ఏ సెక్యూరిటీ గార్డు, ఏ బౌన్సర్స్ కూడా ఏ పరిస్థితి అన్న ఎదురవుతే కాపాడతారో కాపాడలేరో, కానీ అది వారితో అవ్వకపోవచ్చు. బట్ నీ దేవుడైనటువంటి యెహోవా, నిన్ను ఏర్పరచుకున్నటువంటి నీ తండ్రి, నీకు సహాయం చేసే తండ్రి, నీకు అనునిత్యం తోడుగా వచ్చే తండ్రి, ప్రతి పరిస్థితిలో నిన్ను బలపరుస్తానంటున్నాడు. బలహీన పడే సమయాలు వచ్చినప్పుడు నిన్ను బలపరిచేవాడు నేనే, నువ్వు అధైర్యపడవద్దు అంటున్నాడు. ఆయన బలపరిచి ఆయన నీతి అనే ఆయన దక్షిణ హస్తం చేత మనల్ని నిత్యము కాపాడుతానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. చాలాసార్లు మనం అనుకుంటాం, ప్రభువా మేము వెళ్తున్నటువంటి పరిస్థితులు నీకు అర్థమవుతున్నాయా తండ్రి? ఇంత భయంకరమైన పరిస్థితి నేను తట్టుకోలేకపోతున్నాను, ఈ స్ట్రెస్, ఈ ఒత్తిడి, ఈ పోరాటాలు, ఈ భయంకరమైనటువంటి పోరాటాలు, ఈ యొక్క కాంపిటీషన్లు నేను తట్టుకోలేకపోతున్నాం ప్రభువా అని అంటాం. అందుకనే ప్రభు అన్నాడు, వాటన్నింటినీ తట్టుకొని తాలుకొని జయించి ఆ జయించిన విజయాన్ని మనకు విశ్వాసము ద్వారా స్వతంత్రింపచేసి ఉన్నాడు. హల్లెలూయా. దేవాది దేవుడి భూమి మీదకి మానవునిగా వచ్చి ఆయన మానవునిగానే జీవించి ప్రతి దానిని ఎదుర్కొన్నాడు, ప్రతి దానిని అనుభవించినాడు, ప్రతి దానిని రుచి చూశాడు. ఇవన్నింటిని చేసి వాటన్నింటిని జయించి ఆయన ఏం చేశాడంటే, వాటన్నింటినీ నేను ఆల్రెడీ ఎదుర్కొన్నాను. ఆ ఎదుర్కొని జయించినటువంటి ఆ విజయాన్ని నీకు ఆల్రెడీ ఇచ్చేశాను. దేని ద్వారా? విశ్వాసము ద్వారా.
అంటే ఎప్పుడైతే నీవు అన్నీ జయించి ఆ విజయాన్ని మనకు స్వతంత్రింపజేసిన ఆ తండ్రి యందు విశ్వాసం ఉంచుతావో, నమ్మిక ఉంచుతావో చాలు, ఆ విజయము నీకు స్వతంత్రింపజేయబడుతుంది. హల్లెలూయా. అందుకనే మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎంతటి పోరాటములో అయినా, ఎంతటి స్ట్రగుల్స్లో అయినా, ఎంతటి గజిబిజి అర్థం కాని సిచ్యువేషన్స్లో అయినా, ఎంతటి కన్ఫ్యూజన్స్ సమయంలో అయినా సరే, ఎంతటి సొల్యూషన్స్ కావాల్సినటువంటి సమయంలో అయినా సరే అధైర్యపడక మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు, ఆయనే తన నీతి అను దక్షిణ హస్తం చేత నన్ను భద్రపరిచి కాపాడే తండ్రి అని. ఇది ఎప్పుడు సాధ్యమవుతుందంటే, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో ఆయన సన్నిధిని చేరి ఆయన యొక్క సన్నిధిలో ఉండటానికి ఇష్టపడడం మనం నేర్చుకోవాలి. దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి ఆయన సన్నిధిలో ఉండడానికి ఇష్టపడడం నేర్చుకున్నప్పుడు ఏమవుతుందంటే, ఆయన యొక్క సన్నిధిని అంటే ఆయనను మనము అనుభవించడము, ఎక్స్పీరియన్స్ చేయడము, ఆనందించడము, సంతృప్తి చెందడము మనకు అలవర్చుకున్నట్లయితే ఆయనవన్నీ కూడా మనలో నింపబడతాయి.